Subscribe to Color Frames.
దక్షిణాఫ్రికాతో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో team india తడబడింది. ముప్పై ఏళ్లలో సఫారీ గడ్డపై భారత్ ఒక్క టెస్ట్ సిరీస్ కూడా గెలవలేకపోయింది. అయితే ముప్పై ఒక్క ఏళ్ల తర్వాత అయినా సిరీస్ గెలుస్తుందేమో అనుకుంటే ఈసారి కూడా నిరాశ తప్పలేదు. పైగా team india ఆటగాళ్లు మంచి ఫామ్లో ఉన్నారు. సీనియర్స్, జూనియర్స్ తో కూడిన జట్టు సఫారీలను మట్టి కరిపిస్తుందనుకుంటే ముఖ్యంగా బ్యాటర్లు చేతులెత్తేస్తున్నారు. దీంతో దక్షిణాఫ్రికా గడ్డపై ఈసారి కూడా టెస్ట్ సిరీస్ చేజారినట్టయింది. ఫస్ట్ టెస్టులో రోహిత్ సేన ముప్పై రెండు పరుగుల తేడాతో ఓటమిని చవిచూసింది. ఈ ఓటమితో దక్షిణాఫ్రికా గడ్డపై సిరీస్ గెలవాలన్న కల మరోసారి నెరవేరకుండా పోయింది. రెండో టెస్టులో team india ఒకవేళ గెలిచినా ఒకటి ఒకటితో సిరీస్ సమమవుతుంది. అయితే ఈ ఓటమి బాధలో ఉన్న టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. స్లో ఓవర్ రేట్ కారణంగా మ్యాచ్ ఫీజులో పది శాతం కోత పడింది. ఇదే క్రమంలో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ లో రెండు పాయింట్లతో కోత విధించారు. దీంతో డబ్ల్యూటీసీ పాయింట్స్ టేబుల్లో భారత్ ఆరో స్థానానికి పడిపోయింది. ఈ క్రమంలో దక్షిణాఫ్రికా అగ్రస్థానానికి చేరింది. ఈ మ్యాచ్కు ముందు వరకు భారత్ అరవై ఆరు పాయింట్ ఆరు ఏడు పాయింట్లతో అగ్రస్థానంలో ఉండేది. కానీ ఒక్క ఓటమితో నలభై నాలుగు పాయింట్ నాలుగు పాయింట్లకు దిగజారి ఐదో స్థానానికి పడిపోయింది. అయితే స్లో ఓవర్ రేట్ కారణంగా రెండు పాయింట్ల కోత విధించడంతో team india ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది పాయింట్ల పట్టికలో ఆరో స్థానానికి దిగజారింది. ఈ మ్యాచ్లో అద్భుత విజయాన్ని సాధించిన దక్షిణాఫ్రికా వంద పాయింట్లతో World Test Championship పాయింట్ల పట్టికలో టాప్ కు చేరుకుంది. అయితే మ్యాచ్ ఫీజుతో పెద్దగా నష్టం లేకపోయినప్పటికీ డబ్ల్యూటీసీ పాయింట్లలో కోత పెట్టడం మాత్రం టీమిండియాకు దెబ్బే అని చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.